సార్వత్రిక సమ్మెకు మద్దతుగా వ్యవసాయ రంగ పరిరక్షణకై ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి పిలుపు మేరకు పోలవరం మండల కేంద్రంలోని గంగాభవాని థియేటర్ నుండి నిరసన ప్రదర్శన ఏడుగట్టు వరకు జరిగింది.
సమన్వయ సమితి పిలుపులో ఈరోజు మనం ఈ పోలవరం మండల కేంద్రంలో ఈ నిరసన కార్యక్రమాన్ని మనం చేపట్టాం. ప్రధానంగా ఢిల్లీలో జరిగినటువంటి రైతాంగ ఉద్యమం, ఆ రోజు రైతాంగ సమస్యల్లో ప్రధానమైంది కనీస మద్దతు ధరల చట్టం తెస్తానని చెప్పి ఆ రోజు రాతపూర్వకంగా కేంద్ర ప్రధానమంత్రి రైతు సంఘాలందరికీ హామీనిచ్చి ఆ ధర్నాన్ని, ఆ పోరాటాన్ని విరమింపజేశారు. అది సుమారు ఇప్పుడు 3 సంవత్సరాలు కావస్తుంది.
మా ప్రెస్ తరఫున మీరు చేసే ఈ ఉద్యమానికి, ఈ పోరాటానికి పూర్తి మద్దతు, సంఘీభావం తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకున్న చట్టాలు కూడా రెండు చట్టాలని, జర్నలిస్టులకు ఉన్న రెండు చట్టాలని రద్దు చేస్తారు. అంటే అసలే ఇప్పుడు దాడులు జరుగుతూనే ఉన్నాయి. జర్నలిస్టులు ధైర్యంగా వార్తలు రాసే పరిస్థితులు లేకుండా పోతున్నాయి. అక్రమ కేసులు బనాయించి ఉన్న రక్షణ చట్టాన్ని కూడా రద్దు చేసి ఫోర్త్ ఎస్టేట్గా భావించే ప్రెస్ యొక్క స్వేచ్ఛని హరిస్తున్నారు, రాజ్యాంగ హక్కులను హరిస్తున్నారని ప్రెస్ అందరూ కూడా మేము చారిత్రాత్మకంగా నిలిచిపోవాలని ఆశిస్తున్నాం. లేబర్ కోడ్స్ రద్దుకు, కార్మిక చట్టాల పునరుద్ధరణకే మీరు చేస్తున్న ఈ ఉద్యమం, ఈ పోరాటం చారిత్రాత్మకంగా విజయం సాధించి మిగిలి అందించడానికి ఎంతో శ్రమ పడినటువంటి మరి సిపిఎం, అట్లాగే ఏఐఏడబ్ల్యూ, ఏజెన్సీ గిరిజన సంఘం, రైతు కూలీ సంఘం సహకారం అందించినందుకు కూడా నేను ప్రత్యేకంగా నా అభినందనలు మా ప్రెస్ క్లబ్ తరఫున తెలియజేస్తున్నాం. ఈ ఉద్యమాలు, ఈ కార్మిక లేబర్ కోడ్స్ రద్దుకే మీరు ఇచ్చే ప్రతి ఉద్యమానికి సభాముఖంగా మా ప్రెస్ క్లబ్ సభ్యులు అందరి తరఫున తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకి.